ఐదు సంవత్సరాల నుంచి పబ్లిక్లో ఉంటూ పబ్లిక్ సమస్యల కోసం పనిచేస్తూ మీరు ఇప్పుడు మీ మహాలింగి గ్రామ పంచాయతీ తరపున సర్పంచ్ బరిలో వెళ్ళారు. మీకు ఏ నమ్మకం ఉంది? ఏ నమ్మకంతో మీరు సర్పంచ్ బరిలో దిగిన్లు?
శంకర్ గారు, గత ఐదు సంవత్సరాల నుంచి పని చేస్తున్నామని మీరే చెప్తున్నారు. దానికోసం మేము గత ఐదు సంవత్సరాల నుంచి మేము పని చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి హాస్పిటల్ పరంగా కానీ, పోలీస్ స్టేషన్ పరంగా కానీ, కష్ట సుఖాలలో పబ్లిక్లో పాల్గొని మేము మహాలింగి గ్రామ ప్రజలకు ఎల్లకాలం పనిచేస్తూ వచ్చినాం. పబ్లిక్ మీరే కృష్ణ గారు సర్పంచ్ నిలబడాలని మాకు ముందర దోసేసిండ్రు. కంపల్సరీ మాకు సపోర్ట్ చేస్తారు పబ్లిక్. ఆ నమ్మకం మీద మేము సర్పంచ్ పోటీ చేస్తున్నాం స్వామి.
కృష్ణ గారు, ఇంతకుముందు మరి గ్రామంలో ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ, ఏదైనా డెవలప్మెంట్ కానీ ఇట్లాంటివి ఏమైనా చేసిండ్లా మీరు?
అవును శంకర్ గారు, ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసినాం. డెవలప్మెంట్ అంటే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక స్థానిక ఇవి సర్పంచ్ ఎలక్షన్ ఇంకా ఆపేసింది కాబట్టి సర్పంచ్ ఇంకా ఎవరు లేకుండా, తర్వాత నయాబాది కాలనీ రోడ్కి మొత్తం పచ్చిగా అయి మొత్తం వర్షాలకు బురద అయి మొత్తం బండ్లు జారి పడే టైంలో నేను సొంత ఇండివిజువల్ ఫండ్ తోటి నేను మొత్తం మోరం పోపించిన. నయాబాదిలో కొన్ని కాలనీలో మోరం పోపించిన. తర్వాత ఊళ్ళో రింగ్ రోడ్కు నేను ఒక జేబులోకి వెళ్ళి కొన్ని పైసలు చేసి రింగ్ రోడ్కు ఒక దారి తీసిన కొత్తగా. కష్టకాలంలో ఎవడన్నా ఫోన్ చేస్తే ఇమీడియట్లీ నేను వాళ్ళ దగ్గర పైన. అదేవిధంగా మళ్ళీ కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాం. కళ్యాణ లక్ష్మి కానీ కూడా కళ్యాణ లక్ష్మి కొందరికి ఇప్పించేసినాం. ఆ విధంగా మహాలింగి గ్రామంలో ప్రజలకు ఎవరికైనా ఏమన్నా అయితే ఇబ్బంది, రక్తం మిక్తం కావాలంటే రక్తం ఇప్పించిన మా ఫ్రెండ్స్ వల్ల, నేను పోకపోయినా మా ఫ్రెండ్స్ పంపించి రక్తం ఇప్పించిన. ఏ విషయంలో అన్నా ఎవరికైనా మెడిసిన్స్ ఇప్పించిన, నన్ను సొంత డబ్బులు పెట్టుకొని మెడిసిన్స్ ఇప్పించిన. మాలింగ్ లాట్లో ఒక ఐదు పది మంది ఉన్నారు.
కృష్ణ గారు, మీరు సర్పంచ్ ఎలక్షన్లో గెలిస్తే యువకుల కోసం ఏం చేస్తారు?
ఇప్పుడు శంకర్ గారు, ఇప్పుడు మా మహాలింగ్ గ్రామంలో చాలామంది యువకులు పీజీ ఇంకా వేసి అందరి ఎలా కొందరు ప్రైవేట్ జాబ్ల కోసం దేనికోసం వాళ్ళు ఇది చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. నేను సర్పంచ్ అయినాక వాళ్ళ కోసం నేను స్వయంగా పోయి ప్రైవేట్ జాబ్లు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏవైనా జాబ్లు ఉంటే నేను ఇప్పించగలుగుతా. అదేవిధంగా యువకులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు కొందరు యువకులు ఉంటారు. డిస్టిక్ లెవెల్లో ఒకవేళ యువకులు పోతే నేను వాళ్ళకి ప్రోత్సహించి డిస్టిక్ లెవెల్ కాకుండా స్టేట్ లెవెల్లో తీసుకుపోయి నేను ట్రై చేస్తా. కొందరు రాజకీయ నాయకులతోటి కానీ నా తరపున ఏమన్నా చేసి వాళ్ళకి డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ తీయ తీసుకపోతా.
దేంట్లో?
ఆటగాళ్ళు ఎవరన్నా పిల్లలు స్పోర్ట్ స్పోర్ట్ల తర్వాత ఇంకా అదేవిధంగా ఇక ప్రతి దానికి ఎంకరేజ్ చేసుకుంటా పోతా.
అచ్చా అచ్చా ఓకే. కోసం మీరు గ్రామ సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
శంకరన్న, మా గ్రామంలో ఆరు వందల నుంచి ఏడు వందల ఆండోళ్ళు ఉంటారు. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్ ఆండోళ్ళు లేడీస్ ఒక రెండు వందల నుంచి మూడు వందల లేడీస్ ఉంటారు. ఈరోజు మాకు డ్వాక్రా గ్రూప్ ఆండోళ్లకు ఈడొకటి భవనం లేదు. మేము గెలిచిన తర్వాత ఆ స్కీమ్ తెచ్చి డ్వాక్రా గ్రూప్ ఆండోళ్లకు ఒక భవనం కట్టించే బాధ్యత మాది. అదేవిధంగా ఏవన్నా సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చిన తర్వాత లేడీస్కు మిషన్లు కానీ ఏవన్నా కానీ అవి ఇప్పించే బాధ్యత మాది. మహిళలకు పెన్షన్స్ లేవు. ఐడి ఓపెన్ కాగానే ఆ మహిళలకు ఇమీడియట్లీ పెన్షన్స్ ఇప్పించే బాధ్యత మాది. అదేవిధంగా పిఎఫ్ కొన్ని ఎవ్వి ఉన్న మహిళలకు ఇప్పించే బాధ్యత మాది.
కృష్ణ గారు, మీరు సర్పంచ్గా గెలిస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి బాటలు తీసుకెళ్తారు?
ఖచ్చితంగా అన్న, సర్పంచ్ గెలిచిన తర్వాత మా మహాలింగి మొత్తం గ్రామంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. తర్వాత పొలానికి పోయేటి రోడ్లకు ఇప్పటి వరకు ఎవరు కూడా గ్రావెల్ కానీ ఎటువంటి స్కీమ్ కానీ పెట్టలేరు. అదేవిధంగా పొలానికి పోయే రోడ్లు ఇప్పుడు మా సే మా ఊళ్ళో ఒక పది రోడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు. అన్ని రోడ్లకు మేము ఖచ్చితంగా గ్రావెల్ పోయిస్తాం. మళ్ళీ మా నయాబాదికి పోయేందుకు రోడ్ లేదు, రోడ్ చేపిస్తాం. నయాబాదిలో మొత్తం కాలనీలో రోడ్లు డ్రైనేజీలు చేపిస్తాం శంకరన్న. తర్వాత ఇంకొకటి, మాకు మహారాష్ట్ర బార్డర్ దగ్గర మా ఊళ్ళో ఎవి ఎవి బండ్లు వస్తున్నాయి, ఎవి ఎవి పోతున్నాయి, అవి అసలు ఎవరికి తెలుస్తలేదు. ఖచ్చితంగా కాలనీలా, నయాబాదీలా, తర్వాత ఊళ్ళో సీసీ కెమెరాలు పెట్టిస్తాం. మళ్ళీ పొద్దున మొత్తం చెత్త ఇంకా అంతా ఏర్పించే బాధ్యత మాది. ఊళ్ళో ఏ చెత్త లేకుండా ఏది ఇది లేకుండా మంచిగా శుభ్రంగా గ్రామం ఉంచడం మా బాధ్యత. నేను ఒక యువ ఎక్కడ కూడా చీకటి లేకుండా ప్రతి ఒక్క కాంపుకు బల్బు వెలిగించే బాధ్యత మాది, మేము సర్పంచ్ గెలిచిన తర్వాత అన్న.
ఉమ్. ఓకే కృష్ణ గారు, చాలా మంచిది, అన్నీ చాలా చక్కగా చెప్పారు, మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో ఏ గుర్తుతో మీరు ముందుకెళ్తున్నారు, ఏ విధంగా ముందుకు సాగుతున్నారు?
నేను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను ఫుట్బాల్ ఫుట్బాల్ గుర్తుతోటి ముందు పోతున్నా. అదేవిధంగా యువకులు, ఆడోళ్ళు, రైతులు అందరు కూడా నా ఫుట్బాల్ గుర్తుపైన ఓటేసి అందరు గెలిపించాలా, అందరు ఆశీర్వాదం ఇవ్వాలా. మీరు ఆశీర్వాదం ఇస్తే నేను ఆశీర్వాదం చేసిన పనితోటి నేను ముందర సాగుతా.